ఆరోగ్యాన్ని మెరుగుపరిచే పోషకాహారాల్లో పనసపండు ఒకటి. ఇందులో మానవ శరీరానికి కావలసిన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అవి శరీరంలో శక్తిని పెంచి వివిధ రకాల వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించడంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇంతకీ ఈ పనసలో ఏ ఏ పోషకాలు ఉన్నాయో, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. పనసలోని పోషకాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు. పనసలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది మెదడు ఆరోగ్యానికి బలం అందివ్వడంలో సమర్థవంతంగా తోడ్పడుతుంది. పనసపండును తేనెలో తడిపి తీసుకుంటే మెదడు నరాలు బలపడతాయి. అలాగే ఈ పండ్లు రక్తాన్ని వృద్ధి చేస్తాయి, అంటువ్యాధులను దూరం చేస్తాయి. పనసలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఈ పండ్లను మితంగా తీసుకుంటే క్యాన్సర్ కారకాలను దూరం చేసుకోవచ్చు. అలాగే అవి శరీరంలో ఎముకలను బలపరచడంతో పాటు శక్తిని పెంచడంలో ఎంతగానో దోహదపడతాయని నిపుణులు తమ పరిశోధనల ద్వారా వెల్లడిస్తున్నారు. పనసలో పొటాషియం అనే మినరల్ ఉంటుంది. అది మధుమేహం, గుండెపోటు వంటి భయంకరమైన వ్యాధులను నియంత్రించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. అంతేకాదు, అజీర్తిని దూరం చేసుకోవచ్చు, కంటి దృష్టి లోపాన్ని దూరం చేసుకోవచ్చు. పనస లేత తొనల్ని వేయించి తీసుకోవడం ద్వారా వాత, పిత్త వ్యాధులు దూరమవుతాయి. అలాగే ఇది వీర్యవృద్ధికి సహకరిస్తుంది. జీర్ణ వ్యవస్థ మెరుగుపడడంతో పాటు అజీర్తి సమస్యను అధిగమించేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతుందని నిపుణులు సలహా ఇస్తున్నారు. కోలన్ క్యాన్సర్ను నయం చేసే జాక్ ఫ్రూటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. అవి పైల్స్ను దరిచేరనివ్వవు. హై ఫైబర్ కలిగిన పనసపండు పైల్స్ను నివారిస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కాబట్టి వీటిని రోజూ తీసుకుంటే ఎంతో శ్రేయస్కరం. ఆస్తమా సమస్యతో బాధపడుతున్న వారు ఈ పనసపండును తీసుకుంటే ఎంతో శ్రేయస్కరం. రెగ్యులర్గా తీసుకుంటే దాని నుంచి ఉపశమనం పొందవచ్చు. ఈ పండు ఎముకలకు బలాన్నిస్తుంది, ఎనీమియాను దూరం చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. పనస ఆరోగ్యానికే కాదు, సౌందర్యానికి మంచి ఔషధం లాంటిది. యాంటీ ఏజింగ్ లక్షణాలను దూరం చేస్తుంది, చర్మ సౌందర్యానికి వన్నె తెస్తుంది. పనస వేరును పొడి చేసి చర్మ సమస్యలపై రాసుకుంటే ఉపశమనం లభిస్తుందని బ్యూటీషియన్లు చెబుతున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.